మన vintage collections, Kadambari collections, Purnima prints లో ఎంత కొంటే అంత ఉచితం.
Welcome to Think Again. నా పేరు లుంపిని. ఇవాళ మనతో పాటు ప్రముఖ motivational speaker and language trainer Vijaya Bangaru గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నానండి. మీరు బాగున్నారా?
చాలా బాగున్నాను.
Thank you.
అమ్మ, కొంతమంది అన్ని సందర్భాల్లో కాకపోయినా ఎన్నో కొన్ని సందర్భాల్లో అండ్ అందరూ ఎన్నో కొన్ని సందర్భాల్లో వాళ్ళ జీవితాల్లో క్షణికావేశంలో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు.
అవునండి.
దాని పర్యవసనాలు తర్వాత వాళ్ళకి అర్థమవుతాయి. అవి ఏమవుతాయో అని ఆలోచించకుండా అప్పటికప్పుడు నిర్ణయం తీసుకోవాలి, అప్పటికప్పుడు నా మాట నెగ్గాలి అన్నట్టుగా తీసుకుంటూ ఉంటారు కదా.
అవును.
దాని కాన్సిక్వెన్సెస్ని ఎట్లా భరించాలి? అసలు అలా నిర్ణయం తీసుకోకుండా ఉండాలంటే ఏం చేయాలి?
అంటే ఎప్పుడైనా అండి ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు జీవితంలో ఎప్పుడూ అవి మంచి కాదండి. ఎప్పుడూ మంచిది కాదు అది. అంటే ఆ క్షణంలో ఇది చేసేయాలి అనుకునే బదులు ఒక్క క్షణం మనం ఆలోచించాలి. ఏదైనా సరే లైఫ్‌లో ఏదైనా ఎవరినన్నా ఒక మాట అనే ముందు ఆ సిట్యుయేషన్ హీటెడ్ సమ్ ఆర్గ్యుమెంట్ ఉన్నప్పుడు బయటికెళ్ళిపోవాలి అంతే. ఇప్పుడు మీరు అరిచి, నేను అరిచి, నేను అరిస్తే ఏమవుతుందంటే మధ్యలో ఏదో ఒకటి నేను మాట మాట్లాడేసి ఛీ! ఇంక నీ అమ్మాయి మొహం చూడకూడదని నేను వెళ్ళిపోతాను. కానీ తర్వాత రియలైజ్ అరే! ఏం తప్పులేదు కదా! ఏదో చిన్న పొరపాటు అయినట్టుంది. నేనే మిస్‌అండర్‌స్టాండ్ చేసుకున్నా. అనవసరంగా నేను ఇది చేశాను అనే రియలైజేషన్ వస్తుందనమాట. కాబట్టి ఎప్పుడైనా ఇంక నేను మాట్లాడకూడదు అనే నిర్ణయం తీసుకొని దాని మీద మీరు కట్టుబడకండి. ఎప్పుడైనా ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు తీసుకున్న తర్వాత కొన్ని రోజుల తర్వాత మనము అయ్యో! తప్పు చేశానే అనేది తప్పకుండా ఫీల్ అవుతుంది. అది ఏదైనా కొంతమంది జీవితాలు కూడా అట్లాగే నాశనం చేసుకొని క్షణికావేశంలో ప్రాణాలు తీసుకొని ప్రాణాలు తీస్తున్నారు, ప్రాణాలు తీసుకుంటున్నారండి. అది అంటే అదొక్క క్షణం ఎప్పుడైతే మనకు కోపం వస్తుందో అదొక్క క్షణము మనది కాదు. ఇది అంటే ఈ క్షణంలో మనం కంట్రోల్ చేసుకోవాలని మనల్ని మనం కంట్రోల్ చేసుకున్నామనుకోండి, అరే! నెక్స్ట్ డే ఈ చిన్న విషయానికా? నిన్న నేను ఇంత కోపడ్డాను. ఇది చిన్నదే కదా! అని మళ్ళీ మనకు నెక్స్ట్ డే అనిపిస్తది. ఆవేశంలో ఎప్పుడు కూడా ఏ ఏ విషయంలో కూడా మనం నిర్ణయాలు తీసుకోకండి. చాలామంది వైఫ్ అండ్ హస్బెండ్ చిన్న చిన్న విషయాలకే. చిన్న విషయాలకి ఇప్పుడు ఏమిటంటే కోర్టు లేకపోతే లాయర్లు, లేకపోతే పంచాయతీలు. చిన్నది ఏమి ఉండదండి. ఏమీ ఉండదు. హస్బెండ్ వచ్చేటప్పటికి వైఫ్ టీవీ చూస్తుంటది. ఆయన రాగానే అంటే ఆయన రాగానే ఆమె తను రాగానే ఈవిడ అతన్ని పట్టించుకోదు. చలో ఫైట్. నువ్వు పొద్దున్న నుంచి ఏం చేసావు? నేను రాగానే నన్ను పట్టించుకోవట్లేదు. మీ అమ్మ వాళ్ళు ఇదే నేర్పించారా నీకు? అటు చేసి ఇటు చేసి అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులను టార్గెట్ చేస్తారనమాట. ఇంతేనా చేసేది? నాకు రాగానే మంచినీళ్ళు ఇవ్వాలని తెలీదా? అయిపోయింది. చలో నీ ఇంటికి నువ్వు వెళ్ళిపో, నా ఇంటికి నేను వెళ్ళిపోతా. ఉండు మీ అమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తాను.
నువ్వు వెళ్ళిపో. అదేంటి ఆవేశంలో నిజంగానే అంటే ప్రతిరోజు బాగుండే అమ్మాయి ఈరోజు నువ్వు రాగానే అంటే లేవలేదు, మాట్లాడలేదంటే తనకు నిజంగా ఒంట్లో బాగాలేదా, లేకపోతే ఏదన్నా ప్రాబ్లం ఉందా, లేకపోతే నిజంగా తనకు ఏదో చూస్తూ చూస్తూ తను ఇదైందా, లేకపోతే ఏదైనా డిస్టర్బెన్స్లో ఉందా అనేది మీరు ఒక్కసారి నిజంగానే ఆలోచిస్తారా? ఆలోచించరు. ఇదిగో మాట్లాడటం లేదు అని వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి ఓ పెద్ద రచ్చరచ్చ చేసేస్తే లాస్ట్కి ఏమవుతుందంటే కాపురాలు చాలా మటుకు కాపురాలు ఇలాగే అంటే ఒకరినొకరు అర్థం చేసుకోకుండా ఏం చేస్తున్నారంటే నిర్ణయాలు తీసేసుకొని ఇది చేస్తున్నారు. ప్రాణాలు తీసుకోవడం ఇదివరకు చెప్పినట్టుగా ప్రాణాలు కూడా అలాగే తీసుకుంటున్నారండి. అంటే చాలామంది సెలబ్రిటీస్ కానీ చాలా మటుకు మనం చూసాము, ఆఫర్లు లేవని, లేకపోతే నన్ను ఎవరూ పట్టించుకోవటం లేదని ప్రాణాలు తీసుకుంటున్నారు. ఆఫర్లు లేకపోతే ఏమవుతుందండి, మనం వేరేలాగా బతకలేమా? బతకొచ్చు కదా. అంటే ఏదన్నా ఒక దాన్ని నమ్ముకున్నప్పుడు అది సరిగ్గా బిజినెస్ లేదు, బిజినెస్ సరిగ్గా జరగటం లేదు, చనిపోతున్నారు అనమాట. అప్పులు ఎక్కువ అయిపోయినాయి. ఇప్పుడు ప్రాణం పోతే మళ్ళీ రాదండి. అప్పులు వాళ్ళకి అప్పులు ఉంటే వాళ్ళకి సరిపుచ్చి వాళ్ళని సర్ది చెప్పి, బాబు ఇదిగో నా పరిస్థితి ఇది, బిజినెస్ జరగట్లేదు అని కొంచెం సర్ది చెప్తే నిజంగా వినేవాళ్ళు కూడా ఉండొచ్చు. కొంచెం టైం తీసుకోండి. ఇప్పుడు మీ అంతకు మీరు మీ ప్రాణాలు మీరు తీసుకుంటే, లేకపోతే మీరు భర్త నుంచో భార్య నుంచో విడిపోతే ఇప్పుడు మీరొక్కరే కాదు, మీ చుట్టూ మీ అదేంటి మీ తల్లిదండ్రులు, మీ బంధుమిత్రులు వీళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళందరూ ఎఫెక్ట్ అవుతారు కదా.
అందరు ఎఫెక్ట్ అవుతారు.
మరి అది ఎందుకు ఆలోచించటం లేదు? ఇవాళ ఆవేశంలో నిర్ణయాలు తీసుకొని మిమ్మల్ని మీరు పోగొట్టుకుంటే మరి మీ వైపు మీరే కావాలి, మీరు ఉండలేకపోతే మేము ఉండలేము అని తల్లిదండ్రులను ఏం చేస్తున్నారు? వాళ్ళ గురించి ఏం ఆలోచించట్లేదండి. అయిపోయింది, వైఫ్ అండ్ హస్బెండ్ విడిపోతున్నారు. నీకెందుకమ్మా అంటారంటే కనీసం తల్లిదండ్రులకు కూడా చెప్పట్లేదండి, ఎందుకు విడిపోయారో కూడా తెలియదు. ఏమోనండి నాకు తెలియకుండా పెళ్లి చేసుకున్నారు, ఇప్పుడు విడిపోయారంట అని అనుకుంటున్నారు. అంటే చిన్న చిన్న విషయాలకేనండి. ఎంతసేపు ఈగో ప్రాబ్లమ్స్. ఈగో ప్రాబ్లమ్స్ ఏంటంటే నువ్వు నాతో మాట్లాడటం లేదు, లేకపోతే నీ జీతం గురించి నాకు చెప్పట్లేదు, నువ్వు ఎవరితోనో మాట్లాడుతున్నావు, ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ కౌంట్ చేసుకొని నేను నిర్ణయాలు తీసుకుంటా. సో అది ఎంతవరకు మంచిది కదండి. ఒక్కసారి మళ్ళీ సెకండ్ థింక్ అనేది ఏ విషయంలో కూడా ఉంటే మంచిదండి. లేకపోతే ఏముందంటే మన జీవితాలను మనమే, అంటే మన గొయ్యి మనమే తవ్వుకున్నట్టు మన జీవితాలను మనమే నాశనం చేసుకుంటున్నట్టు. ఎప్పుడైనా కూడా ఆవేశంలో మళ్ళీ మళ్ళీ చెప్పడమా, ఆవేశంలో ఎప్పుడు ఎటువంటి నిర్ణయం తీసుకోకూడదు. అంటే కొంచెం టైం తీసుకోండి. ఎందులో ఏ విషయంలో కూడా ఏదన్నా ఒక హీటెడ్ ఆర్గ్యుమెంట్లో కానీ, లేకపోతే ఏదన్నా ఒక మిస్అండర్స్టాండింగ్లో కానీ, లేకపోతే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో పోట్లాట వచ్చినా కానీ, ఏదైనా సరే మీకు అంటే మీ కెరియర్ బాగలేకున్నా కూడా అబ్బా అయిపోయింది నా జీవితం అనుకోకండి. రేపు ఇంకా మంచిగా ఉండొచ్చు, రేపు మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉండొచ్చు.
ఉండొచ్చు.
ఇవాళ మీరు లేకపోతే రేపేం చూస్తారు మీరు? కాబట్టి ఎప్పుడు కూడా ఆవేశంలో తీసుకునే నిర్ణయాలు అస్సలే మంచి కావు. సెకండ్ థాట్ అనేది కంపల్సరీగా ఉండాలి. ఒక్కసారి ఒకటే ఆ క్షణంలో మీకు నిజంగా అట్లా అనిపించినప్పుడు ఏం చేయాలంటే మీకు ఇష్టమైన వాళ్ళతో ఫోన్ చేసుకోండి, లేకపోతే బయటికి వెళ్ళిపోండి, ఇష్టమైన ఫుడ్ తినండి, ఇష్టమైన సంగీతం వినండి. అప్పుడు కొంచెం మైండ్ డైవర్ట్ అవుతుంది అనమాట. కాబట్టి ఎప్పుడు కూడా దయచేసి ఎప్పుడు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఇంకొకసారి 2 సార్లు 3 సార్లు ఆలోచించుకొని ఇది సరి అయిందా. మళ్ళీ ఏంటంటే మనం నిర్ణయం తీసుకున్న తర్వాత మళ్ళీ మనకి రిగ్రెట్స్ ఉండకూడదు. ఇది ఎస్ నేను కరెక్ట్గా చేశాను, ఇది నేను ఇది ఇలా చేసి ఉండాల్సింది చేశాను అంతే అనుకుండేలాగుంటే నో ప్రాబ్లం. మళ్ళీ రిగ్రెట్స్ ఉంటే దాన్ని మీరు సరిదిద్దుకోలేని డెసిషన్ తీసుకున్నప్పుడు దాన్ని మళ్ళీ మీరు సరిదిద్దుకోలేరు. కాబట్టి జీవితంలో మనం చాలా కోల్పోతాం, మనుషులను కోల్పోతాం, మన జీవితాన్ని మనం కోల్పోతాం. కాబట్టి దయచేసి ఇంకొకసారి సెకండ్ థింక్ అనేది చాలా important.
Thank you so much.
Thank you.